చిక్కుల్లో పడిన క్రికెటర్ మహమ్మద్ షమీ నేరస్తుడంటూ విమర్శలు, శిక్ష తప్పదా? ప్రముఖ ఇండియన్ క్రికెటర్ మహమ్మద్ షమీ వివాదంలో చిక్కుకున్నారు. ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఆస్ట్రేలియాతో పోటీపడి ఇండియా ఘన విజయం సాధించింది. అయితే ఇండియా విజయం సాధించడంలో బౌలర్ మహమ్మద్ షమీ కూడా ఎంతో కీలక పాత్ర పోషించారు. తన బౌలింగ్తో పాటు ఆస్ట్రేలియా బ్యాటర్లను కట్టడి చేస్తూ ఇండియా గెలుపుకు కారణమయ్యారు. ఇలా అంతా సవ్యంగా సాగిపోతున్నప్పటికీ ఆయన మాత్రం వివాదంలో చిక్కుకున్నారు. క్రికెట్ ఆడుతున్న సమయంలో స్టేడియంలో షమీ ఎనర్జీ డ్రింక్ తాగడం, అందుకు సంబంధించిన వీడియోలు వైరల్గా మారిపోయాయి. సాధారణంగా స్టేడియంలో ఆడే ప్లేయర్స్ వారి శరీరం డీహైడ్రేషన్కి గురికాకుండా శరీరానికి తక్షణ శక్తి ఇవ్వడం కోసం గ్లూకోజ్ లేదా ఇతర జ్యూస్ తాగుతూ ఉంటారు. అదేవిధంగా మహమ్మద్ షమీ కూడా క్రికెట్ ఆడుతున్న సమయంలో స్టేడియంలోనే జ్యూస్ తీసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో ఈయన వివాదంలో చిక్కుకోవాల్సి వచ్చింది. ప్రస్తుతం రంజాన్ మాసం కొనసాగుతోంది. ఈ క్రమంలోనే ముస్లింలందరూ కూడా ఉపవాసం ఉంటారు. ఈ ఉపవాసాన్ని చాలా నియమనిష్టలతో పాటిస్తూ ఉంటారు. రంజాన్ మాసం కావడంతో మహమ్మద్ షమీ ఉపవాసం పాటించకుండా జ్యూస్ తాగడంతో ఇది తప్పుడు సమాచారం చేరవేస్తుందంటూ ముస్లిం పెద్దలు ఆయనపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆల్ ఇండియా ముస్లిం జమాత్ అధ్యక్షుడు మౌలానా షాహబుద్దీన్ రజ్వీ బరేల్వి ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించారు. ఇస్లాంలో తప్పనిసరి విధుల్లో ఒకటి రోజా. ఆరోగ్యంగా ఉన్న పురుషుడు లేదా స్త్రీ రోజాను పాటించకపోతే వారిని పెద్ద నేరస్తుడిగా పరిగణిస్తారు. మ్యాచ్ జరుగుతున్న సమయంలో నీటిని తాగారు కాబట్టి ఇది ప్రజలకు తప్పుడు సమాచారాన్ని అందవేస్తుంది. షరియత్ దృష్టిలో అతను నేరస్తుడు, దేవునికి సమాధానం చెప్పాల్సి ఉంటుందంటూ ఆయన షమీ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఒక వీడియోను విడుదల చేశారు. ఈ ఘటనతో ముస్లిం మతస్థులు పెద్ద ఎత్తున ఈ విషయంపై చర్చ జరుపుతున్నారు.